ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి శుభోదయం. ఈరోజు 27 ఏప్రిల్ 2025. చేగువేరా ఫోటో పెట్టుకుని ఆశయాలు కొనసాగిస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారిని మీరు ఉప ముఖ్యమంత్రిగా పెట్టుకున్నారు, ఆయన పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. అంటే ఆయన భావాలు మీరు ముందుకు తీసుకెళ్తానని చెప్పినట్టే. చేగువేరా ఆశయాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి చర్య మేరకు ఈ రాష్ట్రంలో, భారతదేశంలో మొత్తం వనరులు ఎప్పుడు జాతీయం చేయబోతున్నారు? తక్షణం మీ సమాధానం అవసరం. ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఉండటం, బాధ్యతని ఉల్లంఘించడం ధర్మం రీత్యా అయితే పాపం అవుతుంది, చట్టం రీత్యా అయితే ఉల్లంఘన అవుతుంది, నేరం అవుతుంది. మీ సమాధానం తక్షణం కావాలి. ఎప్పుడు ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో మొత్తం సంపద జాతీయం చేస్తున్నారు వ్యక్తిగత ఆస్తి లేకుండా? అభయాదేశం ఒక అవసరం. అభయ కలకాల వర్ధిల్లును కాక.